హలో అండి, బ్రేక్ఫాస్ట్కైనా స్నాక్స్కైనా హెల్తీగా ఓట్స్తో గుంత పొంగనాల్ని ఇలా తయారు చేసేయండి, చాలా రుచిగా వస్తాయి. ఈ గుంత పొంగనాల కోసం వన్ కప్ ఓట్స్ని ఒక బౌల్లోకి తీసుకోండి. ఇందులో హాఫ్ కప్ వరకు సూజీని యాడ్ చేసుకోండి. సన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కలు, రెండు మూడు పచ్చిమిర్చిని చిన్నగా కట్ చేసి వేసుకోండి. హాఫ్ ఇంచ్ వరకు అల్లం ముక్కను ఇలా తురిమి వేసుకోండి. ఒక పెద్ద క్యారెట్ని కూడా ఇలా తురిమి వేసుకోండి. సన్నగా కట్ చేసుకున్న కరివేపాకుని హాఫ్ టీ స్పూన్ వరకు సాల్ట్ని యాడ్ చేసుకోండి. హాఫ్ టీ స్పూన్ వరకు జీరా పౌడర్ని వేసుకోండి. దీనికి బదులుగా హాఫ్ టీ స్పూన్ జీరా అయినా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం బేకింగ్ సోడాను కూడా వేసుకొని వన్ కప్ వరకు పెరుగుని యాడ్ చేసుకోండి. పెరుగు కొంచెం పుల్లగా ఉండేటట్టు చూసుకోండి, గుంత పొంగనాలు ఇంకా రుచిగా ఉంటాయి. ఇందులో కొద్ది కొద్దిగా వాటర్ని యాడ్ చేసుకుంటూ బ్యాటర్ని ఈ కన్సిస్టెన్సీలో కలుపుకోండి. ఇలా కలుపుకున్న బ్యాటర్ని మూత పెట్టి ఒక థర్టీ మినిట్స్ అయినా సోక్ చేసుకోండి. మనం వేసుకున్న గోధుమ రవ్వ ఓట్స్ థర్టీ మినిట్స్ తర్వాత చక్కగా నాని బ్యాటర్ కొంచెం దగ్గర పడుతుంది. గుంత పొంగనాలు వేసుకునే ముందు అవసరమైతే కొంచెం వాటర్ని యాడ్ చేసుకొని బ్యాటర్ ఈ కన్సిస్టెన్సీలో ఉండేటట్టు చూసుకోండి. గుంత పొంగనాల ప్యాన్లో ఆయిల్ని కానీ నెయ్యిని కానీ వేసుకొని మనం ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్తో గుంత పొంగనాల్ని వేసుకోండి. గుంత పొంగనాలు అన్నింటినీ వేసుకున్నాక మూత పెట్టి లో ఫ్లేమ్లో కుక్ చేసుకోండి. లో ఫ్లేమ్లో ఫైవ్ టు టెన్ మినిట్స్ పాటు కుక్ చేసుకున్న గుంత పొంగనాల్ని రెండో వైపు ఫ్లిప్ చేసుకోండి. రెండు వైపులా ఇలా ఫ్లిప్ చేసుకుంటూ గుంత పొంగనాల్ని ఈవెన్గా కుక్ చేసుకోవాలి. హెల్తీగా బ్రేక్ఫాస్ట్ అయినా స్నాక్స్ అయినా కావాలనుకునేవారు ఇలా ఓట్స్తో గుంత పొంగనాల్ని ట్రై చేయండి, చాలా రుచిగా వస్తాయి. ఇలా రెండో వైపు ఫ్లిప్ చేసుకొని మూత పెట్టి లో ఫ్లేమ్లోనే మరో ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకొని ప్లేట్ అవుట్ చేసుకోండి. అంతేనండి, ఓట్స్తో గుంత పొంగనాల్ని ఇలా తయారు చేసుకోండి. క్రిస్పీగా చాలా రుచిగా వస్తాయి. వీటిని సాస్తో కానీ టమాటో చట్నీతో కానీ సర్వ్ చేసుకోండి, చాలా రుచిగా ఉంటాయి. ఇలాంటి మరెన్నో టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన రెసిపీస్ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి friends. Thank you for watching this video.